Tulasi news కు స్వాగతం. ఇరవై ఏళ్ల తర్వాత ఖబరస్థాన్ కు మోక్షం. విజ్ఞప్తి చేసిన వెంటనే స్పందించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు. నాడు చిట్టడివి, నేడు క్లీన్. హర్షం వ్యక్తం చేస్తున్న ముస్లిం కుటుంబాలు. ఇదిగో మా సమస్య, మా ఇబ్బందులు ఇవి అని ఎవరైనా చెప్తే చాలు, వెంటనే స్పందించే గుణం కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారిది. అధికారులకు పరిష్కార మార్గాన్ని చూపించి పని పూర్తయ్యే వరకు మర్చిపోయే వ్యక్తి కాదాయన. కందుకూరు పట్టణంలోని ఆరో వార్డులో ముస్లిం సోదరుల అంత్యక్రియలు నిర్వహించుకునే ఖబరస్థాన్ మొత్తం పిచ్చి చెట్లతో నిండిపోయి చిట్టడివిలా ఉన్న కారణంగా అంత్యక్రియలకు అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉండేవి. కనీసం లోనికి నడిచి వెళ్లే దారి కూడా సక్రమంగా లేని పరిస్థితి అక్కడ. ఈ నేపథ్యంలో వారం క్రితం ఖబ్రస్థాన్ కమిటీ సభ్యులు, ఆరో వార్డు ముస్లిం నేతలు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుని కలిసి ఖబరస్థాన్ దుస్థితిని ఆయన దృష్టికి తీసుకుని వెళ్లారు. ఇరవై సంవత్సరాల నుంచి తాము ఇబ్బందులు పడుతున్న విషయాన్ని వారు వివరించారు. ముస్లిం సోదరుల వినతిపై వెంటనే స్పందించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఖబరస్థాన్ వెంటనే బాగు చేయించాలని మున్సిపల్ అధికారులకు ఆదేశించారు. అదే రోజు జేసీబీ పని మొదలుపెట్టింది. వారంలోపే ఆ ప్రదేశం అంతా పరిశుభ్రంగా మారిపోయింది. ఎమ్మెల్యే చొరవకు, ఆయన వేగంగా స్పందిస్తున్న తీరుకు ఖబరస్థాన్ పని ప్రత్యక్ష సాక్ష్యం. ఆ అల్లాహ్ ఎమ్మెల్యే నాగేశ్వరరావును చల్లగా చూడాలి అని ముస్లిం కుటుంబాలు నిండు మనసుతో దీవిస్తూ ఉన్నాయి అక్కడ. ఈ కార్యక్రమంలో ఖబరస్థాన్ కమిటీ మరియు ఎండిఓ కమిటీ సభ్యులు షేక్ అబ్దుల్ హమీద్, షేక్ ముస్తఫా, సయ్యద్ అహ్మద్, షేక్ సందాని, షేక్ సలీం, నజీర్ మౌలానా, సయ్యద్ ఆరిఫ్ ఉద్దీన్ మరియు టీడీపీ ముస్లిం నాయకులు సయ్యద్ అష్మతుల్లా, షేక్ మున్నా, షేక్ ఫిరోజ్, షేక్ ఖాదర్, సయ్యద్ అహ్మద్ బాషా, సయ్యద్ నజీర్, షేక్ బాషా, షేక్ గౌస్ బాషా, షేక్ ఫాజిల్, షేక్ నాయబ్ రసూల్, షేక్ రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.